Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్లో పండుమిర్చి గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ గోంగూర పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను 1 కేజీ గోంగూర తీసుకొని గ్రౌండ్నట్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా రోల్లో వేసుకొని ముక్క చెక్కలాగా దంచుకోవాలి. గోంగూర మొత్తం 1 కేజీ గోంగూరని అలా దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే దంచుకోవాలండి. తర్వాత ఈ పండుమిర్చి మిశ్రమం తీసుకోవాలండి. పండుమిర్చిలోకి 1 కేజీ పండుమిర్చి, తర్వాత పావు కిలో చింతపండు, పావు కిలో సాల్ట్ వేసి నూరు పెట్టుకున్నానండి ముందే. ఇప్పుడు ఆ పండుమిర్చి మిశ్రమంలోకి ఈ గోంగూరని వేసి కలుపుకోవాలి బాగా. ఇప్పుడు 1 స్పూన్ వరకు మెంతిపిండి యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ వరకు ఆవపిండి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో ఎక్కువ యాడ్ చేసుకున్నాం కదా మనం సాల్ట్, అందుకని ఇందులో టేస్ట్కి తగ్గట్టు కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం గ్రౌండ్నట్ ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి. తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు, తర్వాత మినపప్పు, తర్వాత ఆవాలు. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు క్రష్ చేసుకొని వేసుకోవాలండి, అప్పుడే వాసన బాగా వస్తుంది. తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పోపుని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సంవత్సరం పాటు నిలవ ఉండే pandu mirchi gongura pachadi రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి అప్పటికప్పుడు తినడం కంటే ఒక 3-4 డేస్ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.